నమ్మిన సిద్ధాంతం కోసం, ఆదర్శం కోసం అమరులైన రామన్న, గోపన్న, ముదుగంటి జితేందర్ రెడ్డి చిత్రపటాలకు పూలమాలలు వేసి ఘనంగా నివాళులర్పించారు ఆర్ఎస్ఎస్ తెలంగాణ ప్రాంత గ్రామ వికాస ప్రముఖ్ జిన్నా సత్యనారాయణ. స్థానిక వీకేబీ గార్డెన్స్ లో అమరవీరుల సంస్మరణ సభలో ముఖ్య అతిథిగా పాల్గొన్న సత్యనారాయణ మాట్లాడుతూ రామన్న, గోపన్న, ముదుగంటి జితేందర్ రెడ్డి, మధుసూదన్ గౌడ్ వీళ్ళందరూ దేశభక్తి ధ్యేయంగా, జాతీయత ఊపిరిగా నమ్మిన సిద్ధాంతం కోసం భారతమాత ఒడిలో ప్రాణాలు అర్పించిన అమరవీరులు అని అన్నారు. ముఖ్యంగా ముదుగంటి జితేందర్ రెడ్డి ఏబీవీపీలో చురుకైన విద్యార్థి నాయకుడిగా ఎదిగి పంతొమ్మిది వందల ఎనభై నాలుగులో బీజేపీ జాతీయ స్థాయి నాయకుడిగా ఎదిగిన ఘనత జితేందర్ రెడ్డి అని, తిరుగులేని నాయకుడిగా ఎదుగుతున్న జితేందర్ రెడ్డి తమ ఉనికికే ప్రమాదాన్ని భావించిన నక్సలైట్లు పంతొమ్మిది వందల ఎనభై ఏడు ఏప్రిల్ తొమ్మిదిన ఆ వీరుని బలిగొన్నారని ఆయన గుర్తు చేశారు. జితేందర్ భౌతికంగా లేకున్నా అందరి ప్రజల మనస్సులో చిరకాలంగా నిలిచే ఉంటాడని ఆయన ఈ సందర్భంగా పేర్కొన్నారు. కార్యక్రమంలో ముదుగంటి రవీందర్ రెడ్డి, రాచకొండ శ్రీరాములు, రిటైర్డ్ ఎంఈఓ మైపాల్ రెడ్డి, ప్రధాన ఉపాధ్యాయులు ఏసీఎస్ రాజు తదితరులు పాల్గొన్నారు.
కాబట్టి మీ అందరికీ కూడా, మన యొక్క వచ్చినటువంటి ఆత్మీయులందరికీ కూడా కృతజ్ఞత తెలియజేస్తూ ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికీ
అందరికీ ఉన్న అనుబంధాలు చాలా గొప్పవి. ఎవరిని కదిలించినా కూడా.
జై శ్రీరామ్. అదిగదిగో కనరే శ్రీరామ మందిరం, ఇసికరాలనంత జనం అయోధ్యాపురం. అదిగదిగో కనరే శ్రీరామ మందిరం, ఇసికరాలనంత జనం అయోధ్యాపురం. ఆరంభమగుచున్నది తిరిగి రామనంత జనం అయోధ్యాపురం. ఐదు శతాబ్దాల మన నిరీక్షణకు ఫలితం, ఐదు శతాబ్దాల మన నిరీక్షణకు ఫలితం, సనాతన హైందవుల కలలన్నీ సాకారం. శ్రీరాముడు బంటువోలు నిలిచిన మోడీ ధైర్యం, శ్రీరాముడి బంటువోలు నిలిచిన మోడీ ధైర్యం, ప్రపంచాన తేజరిల్లె భరత కీర్తి కిరీటం. అదిగదిగో కనరే శ్రీరామ మందిరం, ఇసికరాలనంత జనం అయోధ్యాపురం. రక్తధారలే.
తమ్ముడైనటువంటి ముదుగంటి తమ ముదుగంటి రవీంద్ర రెడ్డి గారికి, ఈనాటి వక్త మరి జిన్నా సత్యనారాయణ రెడ్డి గారికి, మరి ఎంఈఓ పనిచేసి వారు రిటైర్డ్ అయినటువంటి మరి ముదుగంటి మైపాల్ రెడ్డి గారికి, బార్ అసోసియేషన్ అధ్యక్షులైనటువంటి శ్రీరాములు గారికి, ఈరోజు చాలా సంతోషమైనటువంటి విషయం ఎందుకంటే అందరూ కలుసుకోవడం.
చంద్రశేఖర్ను చూడలేదు, కానీ రామన్న ఆజాద్ చంద్రశేఖర్తో సమానం. భగత్ సింగ్ను చూడలేదు కళ్ళతోని, రామన్న గోపన్నను చూస్తే సాక్షాత్తు భగత్ సింగ్ను చూసినట్టే. మీరు భగత్ సింగ్ చరిత్ర విన్నా, గోపన్నను చూసినా, గోపన్న అడుగుజాడల్లో నడిచినా. ఇక్కడ బంగా రాజేంద్ర ప్రసాద్ గారు ఉన్నారు. ఆనాడు భగత్ సింగ్ను ఎవరు చూసిరో చూడలేదో కానీ మేము భగత్ సింగ్ను గోపన్న రూపంలో చూసినటువంటి వాళ్ళం. ఆడ జితేందర్ గారిని చూస్తే మీరు మదన్ లాల్ డింగ్రా ఇంగ్లాండ్లో ఏం చదివిండో, ఎలా కర్జన్ వ్యాలీలో ఖతం చేసిండో ఒక జిత్తన్నను చూస్తే సరిపోతుంది. ఖుదీరామ్ బోస్ అనేటైనే కరపత్రాలు పంచి ఆంగ్లేయులకు వ్యతిరేకంగా కరపత్రాలు పంచినందుకే చంపారు. ఆర్మూర్లో డిగ్రీ చదివినందుకే చంపారు. ఇట్లా నలుగురిది కాదు, యాభై మంది. మన గుండెకు బాధ అనిపిస్తుంది, రక్తం ఉప్పొంగుతుంది. ఏ చిన్న విషయం తీసుకున్నప్పటికీ, ఈ నలుగురిలో ఎవరిది తీసుకున్నప్పటికీ. అరే ఇవాళ ఈ తెలంగాణ లోపల బీకేఎస్ ఇవాళ బీకేఎస్ వాళ్ళు ఫోన్ చెప్తే కరెంట్ వచ్చేస్తుంది రెండు నిమిషాల్లో. దానికి బేస్ గోపన్న. ఇవాళ ఏబీవీపీలో ఇప్పటికి కూడా మళ్ళీ కార్యకర్తలు పుడుతున్నారంటే దానికి బేస్ జిత్తన్న. మనందరికీ కొంతమందికి ఇక్కడ తెలుసు, కొంతమందికి తెలియదు. ఒకవేళ ఇవాళ తెలంగాణలో ఎనిమిది మంది ఎంపీలు, ఎనిమిది మంది ఎమ్మెల్యేలు, ఇద్దరు ఎమ్మెల్సీలు అని చెప్పినట్టయితే వాళ్ళు ఎనిమిది మంది పది మంది కూడా తెల్లారులేసి ఈ నలుగురికి దండం పెట్టుకుంటూ కూర్చోవాలి. లేకుంటే ఈ దేశం, ఈ రాష్ట్రంలో పార్టీ ఉండకపోయేది, ఈ రాష్ట్రంలో సిద్ధాంతం ఉండకపోయేది, ఈ రాష్ట్రం లోపల కార్యకర్త ఉండకపోయేవాడు. అప్పుడున్న ప్రత్యక్ష పరిస్థితులు చూసినట్టయితే పీడిఎస్యు, ఆర్ఎస్యు కమ్యూనిస్టులు స్వైర విహారం చేస్తున్న రోజుల లోపల పంతొమ్మిది వందల డెబ్బై ఐదు నుంచి పంతొమ్మిది వందల తొంభై రెండు వరకు ఈ ముగ్గురు Jagityal గడ్డ మీద పనిచేసినటువంటి కార్యకర్తలు.
రామన్న గోపన్న ఒకటే బండి మీద పోతే వాళ్ళ గురువు గారు పిలిచి, ఏ రామన్న అసలు మీ ఇద్దరు ఒకటే బండి మీద పోతున్నారు ఏంటంటే, తప్పనిసరి పరిస్థితుల్లో కొన్నిసార్లు పోతున్నాం, మేము వేరు వేరే పోతున్నాం అంటే ఎంత టార్గెట్ ఉన్నది చూడండి వాళ్ళ మీద. అంత టార్గెట్ ఉన్నప్పుడు కూడా పని పక్కకు పెట్టలేదు. ఒకటే బండి మీద ఇద్దరు పోతే మీరు అసలే పోవద్దు, ఎట్టి పరిస్థితుల్లో మీ ఇద్దరు ఒకటే బండి మీద పోవద్దు అని చెప్పారు పెద్దలందరూ కూడా. తప్పని పరిస్థితుల్లో పోతుంటే వాళ్ళిద్దరు కూడా ఒకటే. ఇంతకుముందు ఎవరో మాట్లాడుతున్నప్పుడు జ్ఞాపకం వచ్చేది, మొత్తం తెలంగాణ చరిత్రలో ఒకే బండి మీద పోయినటువంటి ఇద్దరు అమరవీరులు ఎవరన్నా ఉన్నారంటే వీళ్ళిద్దరే. కండ్ల ముందు తెలుస్తుంటే కూడా, ఎందుకొనకంటే గోపన్న వాళ్ళ ఇంట్లో భోజనం చేస్తున్నప్పుడు ఆయన ఇక్కడ గీతా విద్యాలయం కావచ్చు, అక్కడ శిశు మందిర్ కావచ్చు, ఆయన భుజం మీద వాసాలు మోసి పాఠశాలలో నిలిపినటువంటి వ్యక్తి గోపన్న. అటువంటి గోపన్న ఇంట్లో భోజనం చేస్తున్నప్పుడు ఏమండి మన కుటుంబ పరిస్థితి ఏందని గీతక్క అంటున్నప్పుడు, అరే నేను ఇవాళ ఉంటా రేపు పోతా, నన్ను చూసుకోవడానికి నేను ఒకవేళ పోతే నేను మిమ్మల్ని చూసేటందుకు మీకు తిండి మట్టుకైతే నేను పెట్టగలుగుతా, మిమ్మల్ని చూసేటందుకు ఆర్ఎస్ఎస్ ఉన్నదే, మన సుధాకర్ రెడ్డి గారు ఉన్నారు, రామచంద్రయ్య గారు ఉన్నారు. ఎంత ధైర్యం కార్యకర్త మీద. ఈయనకు మాత్రమే ధైర్యం కాదు, ఎదురు కార్యకర్తకు ధైర్యమే, శిష్యులకు కూడా ధైర్యమే. రాత్రి పన్నెండింటికి ఒక ఆయన ఏ ఎల్లనాలే అని అంటే పల్లెటూరికి పోయి చిన్న పల్లెటూరులో ఎల్లనాలే అంటే ఎవరు వచ్చిర్రు, గోపన్న వచ్చిన చలో పదం అంటారు. ఆడ భార్య ఏం చేస్తుందో కొడుకు ఏం చేస్తుందో ఏం తెలియదు. రాత్రి పన్నెండు గంటలకు గోపన్న వచ్చిండంటే వెనుక ఊరుకుడే, రాత్రి రెండు గంటలకు జిత్తన్న వచ్చిండంటే వెనుక ఊరుకుడే. ఎటు పోతున్నాడని తెలియదు, ఎక్కడికి తీసుకుపోతున్నాడని భార్య అడగలే, చెల్లి అడగలే, అమ్మ అడగలే. జిత్తన్న వచ్చిండా నా పెద్ద కొడుకు వచ్చిండు తీసుకుపోతాడు, గోపన్న వచ్చిండా మా అన్న వచ్చిండు తీసుకుపోతుండు.
ముదుగంటి చిత్తన్న, మధుసూదన గౌడే కాదు, అనేక మంది జాతీయవాద సిద్ధాంతం కోసం బలిదానమయ్యారు. యాభై మంది పైన బలిదానమయ్యారు. మనం చూస్తూ ఉన్నాం, మనం అనేక మంది భారతదేశంలో అనేక మంది వీరుల చరిత్రలు మనం తెలుసుకుంటున్నాం, వింటున్నాం. వాళ్ళను మనం నివాళులు ప్రతి సంవత్సరం నివాళులు అర్పిస్తున్నాం. ఒక ఆజాద్ చంద్రశేఖర్ కావచ్చు, ఒక భగత్ సింగ్ కావచ్చు, ఒక అల్లూరి సీతారామరాజు కావచ్చు, సుభాష్ చంద్రబోస్ కావచ్చు, అనేక మందిని మనం స్మరించుకుంటా ఉన్నాం. అప్పుడున్నటువంటి సమస్య స్వాతంత్ర సమర కోసం, పోరాటం కోసం వాళ్ళు చావు ముందు కనబడుతున్నా కూడా చచ్చిపోతామని వాళ్ళు పోరాటం చేశారు. ఈ జితేందర్ రెడ్డి, రామన్న, గోపన్న, మధుసూదన్ గౌడ్ కూడా వాళ్ళకి చనిపోతామని తెలిసి కూడా వాళ్ళు తమ సిద్ధాంతం కోసం, జాతీయ వైద్య సిద్ధాంతం కోసం పోరాటం చేశారు. ఈ విధంగా యాభై మంది పైన తెలంగాణలో నక్సలైట్ చేతిలో బలైన ఏబీవీపీ ఎక్కువ ఇక్కడ ఇక్కడ ఈ ఈ సిద్ధాంతపరమైన పోరాటం ఏదైతే జరుగుతుందో అనేక రకాల నక్సలైట్, ఒక పైన పీపుల్స్ వారు, జనశక్తి, పెన్న పుల్లారెడ్డి వర్గము, స్టూడెంట్లో పీడిఎస్, ఆర్ఎస్ఎస్, ఆర్ఎస్యు, అనేక రకాలైనటువంటి ఎప్పుడు ఏ వైపు నుండి అటాక్ జరుగుతుందో తెలియనటువంటి పరిస్థితుల సిచ్యువేషన్లో కార్యకర్తలు పనిచేస్తున్నారు. అప్పుడు ఉన్నటువంటి ఏబీపీ కార్యకర్తలు అంటే ఎక్కువగా నష్టపోయింది ఏబీపీ, అఖిల భారతీయ విద్యార్థి పరిషత్ కార్యకర్తలు ఎక్కువ. అనేక జిల్లా, మొత్తం తెలంగాణ వ్యాప్తంగా అనేక జిల్లాల్లో దాదాపుగా ప్రతి జిల్లాలో కూడా ఎక్కడో దగ్గర ఇన్సిడెంట్ జరిగింది. కానీ ఎక్కువ నష్టపోయింది ఇటు కరీంనగర్, వరంగల్, హైదరాబాద్ లాంటి కొన్ని స్థా కొన్ని ప్లేసెస్లో ఎక్కువ నష్టం జరిగింది. మరి ఇంత ఇటువంటి సంఘటనలు జరిగినా అంటే మనము ఒక ఇటువంటి దాన్ని ఏబీవీపీ వాళ్ళు ఇప్పుడు ఏబీవీపీ ఆఫీసులలో అమరవీరులు ఇరవై నాలుగు మంది ఫోటోలు పెట్టుకున్నారు. ఇరవై నాలుగు మంది చాలా ఎక్కువ మంది చనిపోయారు. ఎంత ఎక్కువ మంది అంటే నేను చెప్పే నేను చెప్పే యాభై ఫోటో యాభై యాభై ఐదు మన సినిమాల్లో కూడా చూపించాం ఒక ఇరవై ఐదు ఫోటోలు. అది కాదు, యాభై కా యాభై ఫోటోలు కాదు. ఇప్పుడు ఇక్కడ జితేందర్ రెడ్డి గారి గురించి మనం స్మరించుకుంటున్నాం. జితేందర్ రెడ్డి చనిపోయిన తర్వాత ఇక్కడ కేవలం ఒక జగిత్యాల తీసుకున్న అనేక మంది చనిపోయారు. మానాల జగన్ రావు చనిపోయాడు, సుభాష్ చనిపోయాడు, తక్కలపల్లి భూమిరెడ్డి చనిపోయాడు, అనేక మంది ఇట్లా చాలామంది ఇక్కడ జగిత్యాలలో దాదాపు పది మంది చనిపోయారు. అలానే అంతమంది చనిపోయారు. మరి ఇంతమంది బలిదానం చేశారు. నేను ఏమంటున్నా అంటే ఏబీవీపీ నుండి ఒక నిర్ణయం తీసుకున్నారు. ఈ బలిదానాలు అంటే ఒక్కొక్కరు, ఒక్క రామన్న గోపన్న తప్ప ఎవ్వరు కూడా ఒకటే రోజు ఇద్దరు చనిపోయిన డేట్స్ లేవు. అంటే అన్ని డిఫరెంట్ డిఫరెంట్ డేట్లలో అనేక ఇన్సిడెంట్లు జరిగినాయి, చనిపోయారు. ఈ కార్యక్రమాలు అన్నీ కూడా ఈ ఇంతమంది ఇంతమంది అమరవీరుల కార్యక్రమాలన్నీ ఒక్కరోజు తెలంగాణ మొత్తం చేయాలనే ఒక ఉద్దేశంతో ఆజాద్ చంద్రశేఖర్ యొక్క బలిదాన దినోత్సవం అయినటువంటి ఫిబ్రవరి ట్వంటీ సెవెంత్ నిర్ణయం తీసుకున్నారు.